ఎంత మొరబెట్టుకున్నా సాగుకు డబ్బా పట్టుకొని వరిచేను చూడండి. ఇరిగేషన్ అధికారులు అని వాళ్ళ కాలు పట్టుకున్నా కూడా మమ్మల్ని ఇంత కూడా
మరియు రెవెన్యూ అధికారులు కూడా చెప్పు.
ఇరిగేషన్ అధికారుల దగ్గర పోతే ఎక్కడ పోయినా మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు. ఈ బొమ్మకూర డ్యామ్ లా మనలంగ నుంచి పంపు స్టార్ట్ అయ్యి ఈ ఆడికి 4 రోజులు అయినా దానికి లెవెల్ వచ్చినా కూడా నీళ్లు కావాలని పంటలన్నీ ఎండిపోయినా కూడా ఇంత కూడా మాకు రైతుల మీద ఈ చేయకుండా వాళ్ళ మొండి వైఖరితోని వాళ్ళు చేసే పనులు వాళ్ళే చేస్తారు. ఏ ఆఫీసులో పోయినా తిరిగినా ఏం చేసినా కూడా మాకు ఇంత స్పందన లేదు, నీళ్లు ఇయ్యాలన్నది కూడా లేదు. మందు డబ్బాలు పట్టుకొని అయినా వస్తే గాని నీళ్లు ఇస్తారేమో అని వచ్చి రోడ్ల మీద ధర్నా చేస్తున్నాం. మా కుడి కెనాలికి ఎంబడే నీళ్లు ఎంబడే రిలీజ్ చేయాలని అధికారులు గాని కలెక్టర్ గాని మేము కోరుతున్నాం. ఈ రైతుల బాధలు చూసి గోస ఎంత బాధపడుతారో పుట్టద. ఇప్పుడు అంత కాయగొన్నది. ఇంకో ఈ నెల ఏప్రిల్ వరకు మాకు నీళ్లు వస్తే మాకు పంట చేతికి వచ్చే సమయం వచ్చింది. మాకు ఒక 15 రోజులు నీళ్లు కావాలని మేము కోరుతున్నాం రైతు పక్షాన. ఇప్పుడు ఎండిపోయినాయి,
అన్న మీ అందరిని అడగలే, ఆయన అడిగినా చెప్తుండు.
ఇప్పుడు ఆల్రెడీ 15 రోజులు వస్తే ఓ 3 ఎకరాలు 4 ఎకరాలు ఉన్న రైతుకు 2 ఎకరాలన్నా దక్కుతుంది, ఇంతో అంత దక్కుతుందని ఆశ. ఎండిపోయిన కాడికి ఎండిపోతే పోయే కానీ ఇప్పుడు ఉన్న కాడికి కూడా దక్కించుకోవాలని బాధ. అంతే, మాకు ఎంబడే నీళ్లు ఇవ్వాలి ఈ అధికారులు అందరూ. ఉన్నాయి కానీ విడుదల చేస్తలేరు. విడుదల చేయడానికి ధైర్యం అయితే నీళ్ళ కాలు పట్టుకున్నా కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఇంత కూడా మాకు కనికరం చూపించలేదు.